ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఎమ్మెల్యే గారు రేషనల్గా ఏం మాట్లాడట్లేదు, ఇల్లాజికల్గా మాట్లాడుతున్నారు. ఏమాత్రం కూడా బుర్ర లేకుండా ఇన్ని సంవత్సరాలు ఎమ్మెల్యే చేసి కనీసం ఒక ప్రొసీజర్ తెలియకుండా మాట్లాడుతున్నారు. ఎన్ని విమర్శలు తప్ప, అరాచకం తప్ప అభివృద్ధి ఎక్కడ కనబడుతుందని చెప్పి ఈ సందర్భంగా నేను నర్సీపట్నం ప్రజానీకానికి సూటిగా ఒక ప్రశ్న సంధించదలుచుకున్నాను. ప్రతి ఒక్కరు ఈరోజు అడగవలసిన సమయం వచ్చేసింది. ఇంకా ఉన్నది నలభై రోజులు. మే పదమూడుని ఎలక్షన్ పెట్టుకొని ఈరోజు మనం అందరం కూడా గలవెత్తవలసిన సమయం వచ్చింది. భయం పోగొట్టుకోండి. ఎందుకంటే అభివృద్ధి కోసం అడగాలి. అరాచకం ఇంత చేస్తున్నప్పుడు ఇష్టం వచ్చినట్టు మాటలు బయటికి దొర్లి ఒక అనుభవం ఉన్న నాయకుడి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు ఈరోజు ప్రజలు అది మా పని కాబట్టి మేము మాట్లాడతాం, కానీ మీరు అడగవలసింది, ప్రజలు అడగవలసింది అభివృద్ధి గురించి. ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడకుండా అరాచకం గురించి మాట్లాడుతూ, బూతులు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ, బుర్ర లేకుండా తను చేయలేని పనులు కూడా నేను చేశానని చెప్తున్నాడంటే ఎంత దారుణం అనేది ఒకసారి ఆలోచించవలసిన అవసరం ఉంది. అసలు కొన్ని ప్రశ్నలు నేను ఎమ్మెల్యేని అడగదలుచుకున్నాను. ఆ ప్రశ్నలు కనీసం నువ్వు ఆన్సర్ చెప్పు. నువ్వు ఏమన్నా అంటే ఐదు సంవత్సరాల క్రితం నాతవరం మండలంలో మాట్లాడుతూ ఐదు సంవత్సరాల క్రితం అయ్యన్న పాత్రుడు చెప్పాడు. నేను నేను ప్రతి ఒక్క గ్రామానికి వెళ్ళినప్పుడు, టౌన్లో వార్డుకి వెళ్ళినప్పుడు ముందు ఏం పనులు చేసామనేది నేను క్లియర్గా పేపర్ చూపెట్టి ప్రతి ఒక్కరికి ప్రశ్నిస్తున్నాను. నువ్వు అలా ఎక్కడన్నా కానీ ఒక పేపర్ చూపెట్టి కానీ ఒక మైక్లోని కానీ ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చాను, రెండు కోట్ల రూపాయలు తీసుకొచ్చానని చెప్పగలిగావా? ఉదాహరణకు నేను చెప్తున్నాను, ఎదురుపల్లి వెళ్ళాను మొన్న. ఎదురుపల్లి వెళ్ళినప్పుడు ఐదు కోట్ల ఆరు లక్షల రూపాయలు నేను ఓన్లీ కూడా అభివృద్ధికే తెచ్చాము అయ్యన్న పాత్రుడు గారని నేను క్లియర్గా చెప్తే, అక్కడ ఒక స్వీపర్ పాపం ఆయన వచ్చి బయటికి ధైర్యంగా వచ్చి, బాబు నాకు ఏం పోతే పోనీ అంటే ఏముండదు, కమలిల్లే కదా కాల్చి పడేస్తారు ఏముంది, కానీ నేను ఒక మాట అడగదలుచుకున్నాను, నా జీతం ఇవ్వలేదు బాబు, ఏదో ఒకటి చూడండి అని అడిగాడు. అంత దారుణమైన దయనీయమైన పరిస్థితుల్లో నీలో నియోజకవర్గం ఉంటే నువ్వు వచ్చి బయటకు వచ్చేటట్టు మా మీద పర్సనల్గా బూతులు తిట్టడమే పని బాగా పెట్టుకున్నావు తప్ప ఈ రోజు దానికి ఆన్సర్ చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. నేను సూటుగా అడుగుతుంది ఏంటంటే, ఈరోజు గొలుగొండ రోడ్ ఏది, అరిలోవ రోడ్ ఏది? నేను క్లియర్గా ఈరోజు టీవీ కూడా పెట్టి ఆ రోజు జరిగిన సందర్భాలు నేను చూపెట్టదలుచుకున్నాను. నేను చెప్పిన మాటలన్నీ కూడా వాళ్ళు సింపుల్గా గ్రాఫిక్స్ అంటున్నారు. ఏమనంటే ఇది ఒకటి అలవాటు అయిపోయింది. మొన్న అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నాగేశ్వరరావు గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇదిగోండి డేట్ అని చూపెడితే అది గ్రాఫిక్స్ అంటున్నాడు. అందుకే నేను ఒకసారి చూపెడదామని చెప్పి నిర్ణయించుకున్నాను. ఒకసారి ప్లే చేయండి అమ్మా. ఫస్ట్ ఏంటంటే మనం అరిలోవ రోడ్డు గురించి చూస్తే
నుంచి వెళ్లారు. దీంతో ఎమ్మెల్యే వర్గీయులంతా సంబరాలను చేసుకోవడం ప్రారంభించారు. దారిని వెళ్తున్న ప్రతి ఒక్కరికి మిఠాయిలు పంచుతూ, ఆర్టీసీ బస్సులో వెళ్తున్న వారికి కూడా మిఠాయిలు పంచుతూ ఎమ్మెల్యే తన ఆనందాన్ని వ్యక్తపరిచారు.
అక్కడ సీనియర్ వైసీపీ నాయకులు, మార్కెట్ కమిటీ చైర్మన్ చిటికల భాస్కర్ నాయుడు తో పాటు జడ్పీటీసీ సుర్ల వెంకట గిరిబాబు ప్రత్యేకంగా ఈ కార్యక్రమం ఎమ్మెల్యేకు ఎంతో ఘనత తెస్తుందని, గొప్ప చేస్తుందని, ఇటువంటి కార్యక్రమం చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని, వైసీపీ పాలనలో నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉందని వారు అన్నారు.
ఆ స్వీట్లు ఏముంటుందండి, వెయ్యి రూపాయలు ఉంటుంది మా అంటే, లేకపోతే రెండు వందలు ఉంటుంది. అయిపోతుంది. అది ఎక్కడ ఉంది ఆ క్రేన్ ఎందుకు తెచ్చాడో అర్థం కాదు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే విలేకరులతో కూడా మాట్లాడారు. అయితే ప్రస్తుతం ఇక్కడ పన్నెండు అడుగుల రోడ్డు ఉంది, దీన్ని ముప్పై అడుగుల రోడ్డు వెడల్పుగా చేస్తారు.
గెలవడానికి కాదు, సీట్ రావడానికి. దీంట్లో పెద్ద చిదంబరం రహస్యం ఏంటంటే, సీట్ వస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి అయ్యో పెద్ద నాయకుడు అయ్యన్న పాత్రుడండి, నాకు కోట్లాది రూపాయలు అయిపోతే నాకు డబ్బులు ఇస్తారా అని అడుగుతాడు. వెళ్తాడు, కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చాడట. మొన్న బస్సు యాత్ర కానీ సుమారుగా రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాడట. బస్సు యాత్ర తుస్సు యాత్ర అయిపోయింది. దాంట్లో ఎంత డబ్బు ఖర్చు పెట్టుంటావా నువ్వు? ఇది మీ నాయకులే చెప్తున్నారు, బహిరంగంగా చెప్తున్నాను నేను, మీ నాయకులే చెప్తున్నారు, బయట వాళ్ళు ఏం కాదు. మొన్న కొంచెం డబ్బు తీసుకొచ్చాడు కోట్ల రూపాయలు. అందుకే రాత్రి పన్నెండు గంటలకు రామారావుపేటలో అక్కడ కనబడుతున్నావు నువ్వు. I twenty కార్లో రామారావుపేటలో నీ పనేంటి? పదకొండున్నర పదకొండు నలభై ఐదుకి పన్నెండు గంటలకి ఆ టైంలో జనాలు లెగుస్తుంటారా నీ క్యాంపెయిన్ చేయడానికి? వెంటనే మా వాళ్ళు వచ్చేసరికి అక్కడికి పట్టుపడడానికి కారు ఎక్కి పారిపోతున్నావు. కారు డీటెయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, యాస లేదు, నేను చెప్తున్నాను. నువ్వు కోట్ల రూపాయలు ప్యాకేజీలు తీసుకొని, ప్యాకేజీలు ఏ రకంగా తీసుకున్నావు, కొత్త రకం రాజకీయాలు ఇవన్నీ. నువ్వు వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏడ్డం, డబ్బులు ఇవ్వండి అన్నయ్య, ఎందుకంటే మా దగ్గర పెద్ద గట్టి లీడర్ అక్కడ పోటీ చేస్తున్నాడు, నీకు తెలుసు కదా, నీకు కక్ష ఉంది, నీకు దాని మీద టార్గెట్ ఉంది, నాకు ఎంతో కొంత డబ్బులు ఇవ్వండి అయ్యా అని బిచ్చం అడుక్కొని ఇక్కడికి వచ్చి ఆ కార్యకర్తల్లో కొంతమందికి అప్పులు కూడా తీర్చేటట్టు మొన్న. మళ్ళీ పక్కనే దందా చేస్తున్నాడు, ఇసుక దందా, గ్రానైట్ దందా, రంగురాల దందా, అన్ని కోట్లు సంపాదిస్తున్నాడు. ఓ పక్క నుంచి అప్పులు చేస్తున్నాడు, ఏం తలకు మాసిన పనులు చేస్తున్నాడు ఎవరికి అర్థం కావట్లేదు. కానీ అభివృద్ధి గురించి మాత్రం అడిగితే నువ్వు నా కొడక, నువ్వు అలాంటోడివి. పేపర్ చూసి బూతులు తిట్టే ఎమ్మెల్యే ఎమ్మెల్యేని వీనే చూశాను నేను. పేపర్ చూసి కూడా బూతులు తిట్టాడు. స్టేడియంలో మీటింగ్ పెడతాడు, మీటింగ్ పెట్టి పేపర్ చూసి ఆయన పోతుడు నువ్వు దొంగ నా కొడుకు, ఆయన పోతుడు అలా లైన్ చదివేస్తున్నాడు ఒక పది బూతులు. అలాంటి ఎమ్మెల్యేని ఎక్కడైనా చూసేవాడిని? ఏం చెప్పాలయ్యా నువ్వు? నర్సీపట్నంలో లైట్లు లేకుండా డెలివరీలు చేశారే, ఆ జనరేటర్ బాగుపరిచే బాధ్యత నాది అని ఒక ఎమ్మెల్యే చెప్పాలి. మాస్క్ అడిగిన డాక్టర్ని కాపాడుకొని ఆ మాస్క్ మీద రివ్యూ పెట్టి పీపీ కిట్లు ఎంతమంది డాక్టర్లు కొన్నారా అని చెప్పాలి. మూడున్నర కిలోమీటర్ల రోడ్లకి మొత్తం కన్నాలు పడిపోయా, నేను అది వేస్తానని చెప్పాలి. తాండవా రిజర్వేయర్ కింద యాభై ఎనిమిది వేల ఎకరాలు ఉన్న రైతులకు అందరికీ బాగుపరుస్తానని చెప్పాలి. స్టూడెంట్స్కి జాబ్లు ఇప్పిస్తానని చెప్పాలి. ఎన్రాక్ దగ్గరికి వెళ్ళి జాబ్లు ఇప్పించాలి. కానీ ఈ రోజు ఏం చేస్తున్నావు తెలుసా? రాయలసీమ నుంచి ఎమ్మెల్యేని తీసుకొచ్చి ఇక్కడ సెటిల్మెంట్లు చేయించావు నువ్వు. ఇది నిజమా అబద్ధమా చెప్పు?
ఎక్కడో మన పరిటాల శ్రీరామ్ గారి కాన్స్టిట్యున్సీ రాప్తాడు, అక్కడి నుంచి ఒక ఎమ్మెల్యేని మాకార్పాలెం తీసుకొచ్చి ఒక క్రషర్ మీద సెటిల్మెంట్ చేయడానికి అని చెప్పి మీ మండల పార్టీ ప్రెసిడెంట్ సత్యనారాయణ గారిని అక్కడ ధర్నా కూర్చోపెట్టావా లేదా? మొన్న ఒక అబ్బాయి చచ్చిపోయాడు. మా అబ్బాయి చచ్చిపోతే ఆ అబ్బాయి నాయన బ్రాహ్మణుల కుర్రోడు, ఆ అబ్బాయిని ట్రాక్టర్తో గుద్దేశారు. సీసీ కెమెరాలో ఉన్న వీడియోని కట్ చేసేసారు. రాత్రి రాత్రి డాక్టర్ దగ్గరికి వెళ్తే అబ్బాయి చచ్చిపోయాడు. అబ్బాయి చచ్చిపోయిన వీడియో సీసీ కెమెరాలో ఏదంటే పోలీసులు దగ్గర నువ్వు డిలీట్ చేయించలేదు. డెత్ సర్టిఫికేట్ మూడు నెలలు రేట్ ఎందుకు అయిందంటే ఆ కుటుంబాన్ని హింసించలేదు. దానికి లోకేష్ గారు వచ్చి అండగా ఉన్నారు. ఈరోజు ఎన్ని దారుణ పనులు ఎన్ని జరుగుతున్నాయి. మీ నాయకుడి దగ్గర డబ్బులు దొబ్బుతావు, మళ్ళీ దాని తర్వాత ప్యాకేజీలు నువ్వే తీసుకుంటావు, మళ్ళీ మా గురించి ఏమో ప్యాకేజీలు తీసుకుంటున్నావు అని మాట్లాడుతున్నావా ఈ రోజు? అందుకే నేను చెప్తున్నాను, అలయన్స్ లో వచ్చిన బీజేపీ సీటుకి తల వంచి పనిచేయడం మా మేము ఒక బాధ్యతగా తీసుకుంటాం తప్ప మేము పక్కనోడికి పనిచేస్తాం. మీకు ఒక విషయం చెప్పనా, నేను ఓపెన్గా చెప్తున్నాను ప్రెస్కి, నాకు ఎంపీ పోటీ చేయమని వైఎస్ఆర్సీపీ నుంచి ఫోన్లు వచ్చాయి. నాకు లాస్ట్ టైం కూడా మిథున్ రెడ్డి గారి ద్వారా ఫోన్ వచ్చింది. ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిదిలో. ఆ ఫోన్ చేసిన దాంట్లోనే కొంతమంది ఉన్నారు, నేను పేరు తెలుసుకుంటే మిథున్ రెడ్డి గారి ద్వారా వచ్చింది. మిథున్ రెడ్డి గారు డైరెక్ట్గా చేయలేదు కానీ ఒకరి ద్వారా వచ్చింది. నేను ఆ రోజు చెప్పాను, నా పార్టీ నా అమ్మ లాంటిది, అలాంటి పనులు మీరు చేయదు, నేను కూడా చేయదలుచుకోలేదు. మొన్న సీఎం రమేష్ గారు వెల్మ కమ్యూనిటీ నుంచి వచ్చారు, మీరు కూడా పోటీ చేస్తే బాగుందని చెప్పేసి నాకు మీ దగ్గర నుంచి ఒక ఎక్స్ ఎమ్మెల్యే డైరెక్ట్గా ఫోన్ చేశారు. ఒక ఎక్స్ ఐఏఎస్ కూడా మీ పార్టీలో ఉన్న సలహాదారులు నాకు ఫోన్ చేశారు. నేను మళ్ళీ అదే చెప్పడం జరిగింది. అప్పుడు నేనేంటంటే ఒక రాయేసా, ఏమనంటే మా ఎమ్మెల్యే ఒప్పుకోడేమండి అన్నాను. అంటే ఆడండి వేస్ట్ గాడు అన్న వదిలేసేయండి అన్నాను. మీ పార్టీ దృష్టిలోనే నువ్వు వేస్ట్ ఫెలో అయ్యా బాబు, నీకు అర్థం కావట్లేదు ఆ విషయం. ఇంకా నీకు ఏమి అంటే నేను ఎంపీగా పార్టీకి వచ్చేస్తానంటే కూడా ఆడు కన్సర్న్డే అవసరం లేదండి మాకు, మీరు వచ్చేస్తానంటే వచ్చేసేయండి, మీకు మీకు పూల బాట వేస్తానని చెప్పి మీ పార్టీ వాళ్ళు అన్నారంటే ఎంత చీప్గా నీ పార్టీ వాళ్ళు నేను చూస్తున్నారో ఒకసారి ఆలోచించు. నువ్వు ఏమనుకుంటున్నావు, నీ వెనకాల దండుగా ఈరోజు కార్యకర్తలను నిలబడుతున్నారు అనుకుంటున్నావేమో, రేపు నువ్వు ఓడిపోయిన తర్వాత నీ ఇంటికి ఏగ కూడా రాదు. ఎందుకంటే నీ పార్టీ కార్యకర్తల దగ్గర నువ్వు డబ్బులు దొబ్బావు, మీ పార్టీ కార్యకర్తల దగ్గర ప్యాకేజీలు తీసుకున్నావు, చైర్మన్ ఇచ్చినందుకు కూడా ఒకరి దగ్గర ప్యాకేజ్ తీసుకున్నావు. ఆ కొంతమంది వ్యక్తులను అయితే డబ్బులు అడుగుతున్నారు, ప్రెజర్ పెడుతున్నారు, అప్పులు తీసుకో మా అప్పు కట్టని చెప్పి అంటారని చెప్పి మెయిన్ కార్యకర్తల్ని జైల్లో కూడా నువ్వు హింసించావు, తుని జైల్లోని. ఎంత దారుణమైన పనులు చేస్తుంటే నీ కార్యకర్తలు నిన్నే తరిమి తరిమి కొడతారని చెప్పి మాత్రం ఈ సందర్భంగా నేను చెప్పగలిగాను. ఈ రోజు మనం చూ ముఖ్యంగా టిడ్కో ఇల్లుల గురించి చెప్పాను. మర్రిపాలెం ల్యాండ్ ఎంత దారుణం ఏంటంటే ఒక బీసీ మహిళ కుటుంబం ఈ రోజు అత్యంత దారుణంగా ఈ రోజు అయిపోయింది. ఇంకో ప్రశ్నకు నువ్వు ఆన్సర్ చెప్పాలి. ఇల్లీగల్ షాపులు కడితే క్లబ్ దగ్గర దానికి వచ్చి ఏదో ప్రాజెక్ట్ ఓపెన్ చేసినట్టు, పోలవరం ప్రాజెక్ట్ ఓపెన్ చేసినట్టు నువ్వు వచ్చి రిబ్బన్ కట్ చేసేస్తావా?
ఏడే సుజల స్రవంతి కట్టే ఒక రిబ్బన్ కట్ చేస్తే ఆనందపడతారు. అంతేగాని ఇల్లీగల్ షాపులు కట్టారే భూమి మీద, వాళ్ళకి వెళ్ళి నువ్వు కట్ చేసేసి అయ్యప్ప స్వామి గుడి దగ్గర మాత్రం వాళ్ళందరినీ రోడ్ల మీద పడేసి, ఈ ఇల్లీగల్ షాపు నీకు శిలాఫలకం పెట్టి పేరు రాస్తే చాలా, నీ షాపులు నీ గవర్నమెంట్ కట్టే అనుకుంటున్నావా? దాని టౌన్ ప్లానింగ్ పర్మిషన్ ఏది? దాన్ని మాట్లాడుతుంటే వాళ్ళ మీద బూతులు తెప్పించడం, ఎంత దారుణమైన పని నువ్వు చేస్తున్నావే. నర్సీపట్నం ప్రజానికం నిన్ను వదలదని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. నాతవరం వెళ్తాడు, ఏదో గాలిలో మేడలు కడుతున్నాను, మేఘాల్లో మేడలు కడుతున్నాను. అక్కడ పాపం నిజాయితీగా పనిచేసిన జమీల్ గారు ఉండేవారు, ఆయన ఇప్పుడు స్వర్గస్థులు అయ్యారు. ఆయన లేరని చెప్పేసి ఆయన ఉన్నప్పుడు వెళ్ళాడు. వెళ్తే ఇద్దరు ముగ్గురు బూతులు తిడుతుంటే ఏ రౌడీల్లారా రౌడీల్లారా అని ఎమ్మెల్యేని ఒంటి మీద మర్చిపోయి రోడ్డు మీదకి వెళ్ళిపోయి వీధి రౌడీలాగా వాళ్ళ మీద పడిపోయి వాళ్ళ మీద కేసులు పెట్టించేవే. మొన్న వెళ్ళి ఏమంటాడంటే, ఇదిగో లెటరు, జూనియర్ కాలేజ్ శాంక్షన్ అయిపోయింది, ఇదిగో మినిస్టర్ గారు సంతకం పెట్టేశారట. అంటే అంత పిచ్చి నా కొడుకుల్లా కనబడుతున్నారా? ఏది జూనియర్ కాలేజ్? ఏ శాంక్షన్ లెటర్ జీవో ఏది? ఎక్కడ రిలీజ్ చేశారు? దాని మీద ఒక సంతకం మినిస్టర్ గారిది పెట్టించేసి అది జూనియర్ కాలేజ్ జీవో అని చెప్తావా? మెడికల్ కాలేజ్ కూడా నీ దగ్గర సరైన జీవో లేదు. మెడికల్ కాలేజ్ కూడా నాకు సరైన జీవో లేదు. ప్రజల సాక్షిగా మున్సిపాలిటీ డబ్బుని ఇరవై ఏడు లక్షలు ఖర్చు పెట్టి ముఖ్యమంత్రిని అక్కడ హెలికాప్టర్లోంచి దింపి తీసుకొచ్చి ఈ రోజు ఆ ముఖ్యమంత్రి మీటింగ్ ముందు ఎంత దారుణమైన పని చేసామంటే, మెడికల్ కాలేజ్ శాంక్షన్ చేశారు, మనకి జిల్లా హెడ్ క్వార్టర్స్ అవ్వడం కుదరదు అని చెప్పి అబద్ధం చెప్పి ఆ మెడికల్ కాలేజ్ని ఇప్పుడు దాకా పూర్తి, పాడేరులోనే మెడికల్ కాలేజ్ పూర్తి అవ్వలేదు. మన రాష్ట్రానికి మూడే మెడికల్ కాలేజీలు తయారయ్యాయి. ఇప్పుడు అలయన్స్ అయిన తర్వాత నేను బీజేపీలో అడిగితే చెప్తున్నారు మూడే కాలేజీలు శాంక్షన్ అయ్యాయండి, నర్సీపట్నానికి కాలేజ్ లేదు అని చెప్పి. ఇంకా అంటే అది కూడా అబద్ధమే కదా. ఈరోజు ఎంత దారుణమైన అబద్ధం అండి.